పొళ్ళకాయ ఇప్పుడు క్లీన్ చేయటం చూపిస్తానండి నేను. ఇదిగో ప్లేట్లో చూపిస్తానండి. కొంచెం రాళ్ళుప్పు పసుపు అండి, ఇలా కలిపేసి రాళ్ళుప్పు పసుపు తీసుకొని, ఇదిగో రాళ్ళుప్పు పసుపు తీసుకొని దీంతో పొళ్ళకాయని క్లీన్ చేసుకుందాము. పొళ్ళకాయ ఇలాగ పైన ఈ తెలుపు ఉంటుంది కదండి, దాన్ని ఉప్పు పసుపు వేసి ఇలా రుద్దేస్తే ఆ తెలుపు అంతా పోయేదాకా ఇలా రుద్ది బాగా కడుక్కోవాలండి. అప్పుడే పొళ్ళకాయను వాడాలి కూరకి. ఎవరికైనా తెలియదేమోనని చెప్తున్నాను, కడగటం కూడా చూపిస్తున్నాను. ఇలా రుద్ది బాగా ఆ తెలుపు అంతా పోయే వరకు బాగా రుద్దాలి కల్లుప్పుతోటి. ఇదిగోండి, ఉప్పుతో బాగా ఇట్లా రుద్దినాక మొత్తం క్లీన్ చేసుకోవాలి. ట్యాప్ కింద కడిగేస్తే మొత్తం క్లీన్గా ఇలా వచ్చేస్తుంది. ఇదిగోండి, పొళ్ళకాయని క్లీన్ చేయటం చూపించా కదా. ఇప్పుడు కట్ చేసుకుందాం పొళ్ళకాయ ఫ్రైకి. ఇప్పుడు సన్నగా ముక్కలుగా కట్ చేసుకుందాము. పొళ్ళకాయని కట్ చేసేటప్పుడు కూడా లోపల ఈ విత్తనాలన్నీ తీసేయాలి. చాలామందికి తెలియదు కదా, ఇవన్నీ విత్తనాలు ఉంటాయి, ఇవన్నీ తీసేసేయాలి. చూడండి, ఇలా నీట్గా మొత్తం తీసేసి అప్పుడు మనం కట్ చేసుకోవాలి సన్న ముక్కలుగా. ఇలాగండి సన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం గిన్నెలోకి వేసుకొని అన్ని ముక్కలు అలాగే కట్ చేసుకుందాము. ఎందుకంటే పొలకాయ ముక్కలన్నీ ఇలా కట్ చేసుకున్నాము. కట్ చేసుకొని ఇప్పుడు తాలింపుకి గ్యాస్ వెలిగించుకున్నాం రండి. బాండలు పెట్టేసి గ్యాస్ వెలిగించానండి. ఆయిల్ వేసుకుందాం ఇప్పుడు.
ఆయిల్ వేసాను. నెక్స్ట్ ఎండుమిర్చి, కొంచెం ఎండుమిర్చి ఒక్కోటి ఆయిల్ కాగినాక వేసుకోండి. ఇప్పుడు మీకు చిన్నగా ఎల్లుల్లిపాయి 4 రెబ్బలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేస్తున్నాను. బాగా తాలింపు అలాగా యాగనివ్వండి. మంచిగా వేగితేనే టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పొల్లకాయ ముక్కలు వేస్తున్నాను. పొల్లకాయ ముక్కలు వేసినాక సిమ్లో పెట్టుకొనే చేయండి ఇదంతా. ఇప్పుడు కొంచెం సాల్ట్, పసుపు వేసుకున్నాము. సాల్ట్, పసుపు, వేసేసి బాగా కలపండి. మొత్తం సాల్ట్ అంతా కలిసేటట్టు ఇలా కలిపేసి మూత పెట్టేద్దాము. అలా ఒకసారి కలిపి మూత పెట్టేసేయండి. ఒక 5 మినిట్స్ అలాగే ఉంచి తర్వాత చూద్దాము. ఇదిగోండి, కారం వేసినాక బాగా ఇలా కలిపేసి ఇంకా గ్యాస్ ఆపేసేయటమేనండి. చూడండి, బాగా ఉడికిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పొట్లకాయతో ఈ కూర. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీ దేవి ఆంటీ చేసినట్టు చేసుకొని ఎలా ఉందో చెప్పండి. చూడండి, పొట్లకాయ కూర ఎంత బాగా వచ్చిందో. తీసి పెట్టుకుందాం గిన్నెలో. అయిపోయిందండి. చూడండి, ఇలా తీసి పెట్టుకుంటే మన పొట్లకాయ కూర రెడీ. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.